ఓం నమో వెంకటేశాయ. ఎన్నికలు రాబోతున్నాయి. ప్రతి రాజకీయ పార్టీ, రాజకీయ పక్షాలు వాళ్ళ వాళ్ళ ఎన్నికల ప్రణాళికలలో ఎవరెవరికి ఏమేం చేస్తారో రూపొందిస్తూ ఉన్నారు, ప్రకటిస్తూ ఉన్నారు. హిందూ సమాజానికి ఏం కావాలి? హిందూ సమాజంలో ఉండేటువంటి సామాజిక వర్గాలకు మీకు ఆర్థికమైన సహకారాన్ని, ఇంకా అనేక రకాలైనటువంటి ప్రణాళికల్ని మీరు చేస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఇంకొకటి మేము ప్రస్తావన చేస్తున్నాం. నాయీ బ్రాహ్మణులు. ఈ నాయీ బ్రాహ్మణులకు మూడు రకాల పనులు ఉన్నాయి. మొదటిది, దేవాలయంలో దేవీ దేవతలకు సామవేదము నుంచి వచ్చినటువంటి సంగీతము, ఆ సంగీతములో ఉన్నటువంటి రాగములు, ఆ రాగ ఆలాపనలతోటి దేవాలయంలో దేవీ దేవతలకు వాళ్ళు సేవ చేస్తూ ఉన్నారు. నాదస్వరము, డోలు, ఇది ప్రధానమైనటువంటి వృత్తి. ఉపవృత్తి క్షురక వృత్తి. ఈ రెండు కాకుండా ప్రధానమైన ఇంకొక వృత్తి ఉంది, అది ఆయుర్వేదము. కొన్ని వేల సంవత్సరాల నుంచి మన దేశంలో నాయి బ్రాహ్మణులు ఆయుర్వేద వైద్యాన్ని కలిగి ఉన్నారు. వాళ్ళు శస్త్రచికిత్స నిపుణులు. వాళ్ళు ఎముకలు విరిగిపోతే వాటికి తిరిగి కట్టుకట్టేటువంటి వైద్యం కూడా వాళ్ళ సొంతము. అదేవిధంగా ఈ ఫిజియోథెరపీ అని చెప్పి అంటూ ఉన్నారు ఈరోజు రేపు. ప్రాచీన కాలము నుండి ప్రపంచంలో మొట్టమొదటి ఫిజియోథెరపిస్టులు మన భారతదేశంలోని నాయి బ్రాహ్మణులే. కాబట్టి జన్యుపరంగా కూడా వాళ్ళు రక్తంలోనే రంగరించుకు ఉండేటువంటి విద్యను మేళవించుకుని సమాజానికి మరింత సేవ చేయటానికి, వాళ్ళు నిలబడటానికి ప్రభుత్వాలు కానీ పార్టీలు కానీ చేయవలసిన పని ఒకటి ఉంది. నాయీ బ్రాహ్మణులకు ఆయుర్వేద వైద్యం చదువుకోవటంలో మీరు ప్రోత్సాహాన్ని ఇవ్వండి, ప్రోత్సహించండి, వాళ్ళకి అవకాశం ఇవ్వండి. మంచి ఆయుర్వేద వైద్యులు బయటకు వస్తారు. ఒక ఆత్మగౌరవంతో, ఆత్మవిశ్వాసంతో ఆ సామాజిక వర్గం సమాజంలో మనగలుగుతుంది. వాళ్ళు గొప్పవాళ్ళు. అంటే ప్రతి సామాజిక వర్గం గొప్పది.
కాకపోతే మనం అర్థం చేసుకోవటం లేదు, తెలుసుకోవటం లేదు అలా. కాబట్టి రాజకీయ పక్షాలు తమ తమ ఎన్నికల ప్రణాళికలలో నాయి బ్రాహ్మణులకు మరింత ఈ సంగీత కళాశాలలు, పాఠశాలలు పెట్టడం, ఆయుర్వేద వైద్యంలో ప్రోత్సహించి వాళ్ళకి కొన్ని సీట్లు కేటాయించటం, వాళ్ళ వైపు నుంచి ఒకసారి మేము చదువుకుంటామని వస్తే మీకు ఇక్కడ అవకాశం లేదు అని చెప్పకుండా అవకాశం కల్పించేటువంటి పద్ధతిలో వ్యవహరించాలి అని చెప్పి మన ఆంగ్ల పదం డిమాండు. జై శ్రీరామ్.